మా మొన్న మోకాళ్ళ నొప్పి పొడి చెప్పావు కదా, అది వీడియో ఎక్కించేటప్పుడు వెనక మ్యూజిక్ పెట్టా, అది చాలా మందికి డిస్టర్బెన్స్గా ఉందంట.
హ్మ్.
కానీ అండి డిస్ట మ్యూజిక్ అయితే అంత డిస్టర్బెన్స్గా ఏం లేదు. నేను నిన్నే వీడియో చూశానన్నమాట, కొంచెం కాన్సన్ట్రేషన్గా చూస్తే బాగా వినిపిస్తోంది. అయినా మీరు అన్నారు కాబట్టి అమ్మతోటి మళ్ళీ ఒక్కసారి, అందుకని మళ్ళీ ఒక్కసారి ఏమేమి వేసాయో ఎలా ఎలా చేయాలో ఒకసారి చెప్పేస్తే.
చెప్తాను.
ఆ, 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 సొంటి,
మెంతులు, వాము, జీలకర్ర, సోంపు, కొంచెం శొంఠి. మెంతులు, వాము, జీలకర్ర మటుకు ఈక్వల్ కొలతలు తీసుకోవాలి.
ఆ, ఆ,
సోంపు మటుకు దాంట్లో సగం. ఒక స్పూన్ వేసుకున్నాం అనుకో మామూలుగా, దాంట్లో సగం స్పూను సోంపు.
ఆ, సగం స్పూన్. ఉమ్,
ఇక మే అది సొంటి వచ్చేసి ఒక పెద్ద కొమ్ము చాలు.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ దోరగా వేయించేసి పౌడర్ చేసేసుకొని స్టాక్ ఉంచుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాటిని కొంచెం వేడి నీళ్ళల్లో
ఉమ్. నానబెట్టి
నానబెట్టి పొద్దున రాత్రి నానబెట్టి ఉదయం తాగొచ్చు.
ఆ,
సాయంకాలం ఉదయం నానబెడితే సాయంత్రం తాగాలి.
ఆ,
కొంచెం చేదు అనిపిస్తుంది కానీ ఆరోగ్యానికి మంచిది, వాడితే బాగుంటుంది.
ఆ, అదే అదే అదండి, అంతే సింపుల్ అన్నమాట. ఇంకేంటంటే ఆ వీడియోలో కొంచెం మా నాన్న వాడింది అప్పుడు, మన ఏంటి కరోనా అప్పుడు అందరు ఎఫెక్ట్ అయ్యారు, నాన్నకి కరోనా కాదు చికెన్ గునియా అప్పుడు, ఆ నాన్న దీనివల్ల ఎఫెక్ట్ అవ్వలేదు, అవి అలాంటి మాటలు చెప్తా ఉన్నారనమాట. మెయిన్ చేయాల్సిందంతా ఈ ఇంగ్రీడియంట్సే, ఎంతెంత అనేది. కొంచెం కాన్సన్ట్రేట్, జస్ట్ కొంచెమే వాల్యూమ్ ఉందండి, అసలు మనకు వినిపించలేనంత అయితే లేదు. అయినా కానీ మీరు అన్నారని ఎలాగో అమ్మ దగ్గరికి వచ్చాను కాబట్టి ఇంకొకసారి అవి చెప్పించేశారనమాట. మోకాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా కావాలంటే ఎలా వేసి ఎలా వేయించి ఎలా చేసామనేది ఆ పాత వీడియో ఒకసారి చూసేసుకుంటే మీకు అర్థమవుతుంది. జస్ట్ ఇప్పుడు ఏంటంటే నోట్తో చెప్పించేశాను, ఇది వినండి అది చూడండి, రెండు కలిపి పౌడర్ తయారు చేసుకొని తాగేసేయండి. ఓకే, అది.